నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చేయడం వల్ల రాసులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే పదమూడు నుండి పద్నాలుగు ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచా అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి, అంటే ప్రప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా ఆ ఈ సూర్యుడు ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే మేషరాశిలోంచే తన గమనాన్ని సౌరమాన ప్రకారంగా ఇస్తున్నాడు, సంచరిస్తున్నాడు. కాబట్టి దీనికి ఉచ్చ స్థితిలో ఉన్నాడన్నమాట. ఆ ఆ ఉచ్చ స్థితిలో ఉండడం, ఎప్పుడైతే ఉచ్చ స్థితి హై రేంజ్ ఎనర్జెటిక్ గా ఎప్పుడైతే ఉంటాడో అతని నుంచి వచ్చే ఫలితాలు కూడా మేషరాశి వారికి విశేషమైన ఫలితాలను ఒక్క నెల రోజుల పాటు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయి అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, రాజకీయ రంగం వాళ్ళు, చిత్ర పరిశ్రమ వాళ్ళు, తరువాత I T రంగం వాళ్ళు, స్త్రీలకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలలో అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు, శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. ముందుగా మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే సూర్యుడు వీరికి ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల వీరి యొక్క సత్తా బయటపడుతుంది. వీరి యొక్క శక్తి, ఉత్సాహము, నూతన ఆలోచనలు అద్భుతంగా ఉంటాయన్నమాట. వీరు ఏ పని చేసినా చక్కగా చేయగలుగుతారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, ట్రాన్స్ఫర్స్ వారు అనుకున్న పరి స్థితిలోకి ట్రాన్స్ఫర్స్ రావడము, ఇలాగా వాళ్ళకి విశేషమైన ధన లాభాలు, పదవుల లాభాలు, కేడర్స్ పెరగడాలు, ఇంకా ఒకటేమిటి ధనము, భూమి, వస్తువు, వాహనాలు, ఇలా ప్రతిదీ వాళ్ళకి ఉద్యోగస్తులకి లాభాలను ఇవ్వబోతున్నాడు. అయితే విద్యార్థులకు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక విద్యార్థులు ఏ రంగంలో అంటే వాళ్ళు ఏది కొత్త కోర్సుల్లో నేర్చుకోవాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, విదేశాలు వెళ్ళాలన్నా, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా తన శైలిలో ఉచ్చ స్థితిలో అద్భుతమైన లాభాలను అందివ్వబోతున్నాడు. అయితే ఆ మరి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోంది అంటే వ్యాపారస్తులకు కొత్త వ్యాపారాలు చేసుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదా అంటే వాళ్ళ యొక్క సంస్థలను విస్తరించాలన్నా, ఇలాగా వ్యాపారస్తులకు, వర్తకులకు, పారిశ్రామికులకు, వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలా ప్రతి ఒక్క ఆ ధనానికి సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు చేస్తూ ఉంటారో కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్ దారులకు, ధనానికి ముడిపడినటువంటి ప్రతి పనిలోనూ లాభాలను అందివ్వబోతున్నాడు ఒక్క నెల రోజుల పాటు. అయితే ఆ ఏ ఈ సమయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుని ఏదైనా మనం బాగుపడదాము, మంచి పనులు చేద్దాము, కొంత ధనపరంగా మనం ఇది చేసుకోబోదాము అని అనుకున్న వాళ్ళకి ఇది చక్కని సమయము. వృధా అయితే మాత్రం ఈ నెల రోజులు చేసుకోకండి. తర్వాత ఆరోగ్య స్థితి కనుక చూసినట్టయితే కొంత తలనొప్పులు రావడం కానీ లేదా రక్తపోటు సమస్యలు అధికం అవ్వడం కానీ జరుగుతాయి. కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అది అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే ఇలాంటి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. అయితే ఎవరైనా భవిష్యత్తులో ప్రణాళికలు వేసుకోవాలన్నా, మేము ఈ పని చెయ్యాలి, మేము ఈ పంటలు వేసుకోవాలి, వ్యవసాయదారులకైతే ఇంక చెప్పక్కర్లేదు, విశేషమైన పంటలు పండుతాయి. వాళ్ళ పంటలకి దిగుబడి పెరగడంతో పాటు ధనము కూడా రావడము, రేటు కూడా రావడము, వారు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు సక్సెస్ అవ్వడము, విజయం అవ్వడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో జరుగుతున్నాయి. ఈ రంగంలో అంటే ఈ మేషరాశిలో ఉండేవారు ఏ ఒక్కరూ కూడా వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ముప్పై రోజులు ముప్పై బంగారు నాణాల కింద లెక్క, దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారో, సంతానం కోసం ప్రయత్నాలు చేస్తారో, స్త్రీలైతే ఆరోగ్యం కోసం కానీ, ప్రమోషన్స్ కోసం కానీ, ఇలాగా ప్రతి ఒక్కరూ ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అయితే మరి అన్ని మంచి ఫలితాలే ఇస్తున్నాడు. కొంతమందికి ఇది గోచార రీత్యా కాబట్టి కొంతమందికి వాళ్ళ వ్యక్తిగతంలో మాకు ఇబ్బందులు ఉన్నాయి ఇలాగా అని మీరు బాధపడినట్టయితే కనుక ఆ మీరు ఆదిత్య హృదయాన్ని, శివు అంటే సూర్యుడికి అత్యంత ఇష్టమైనది ఆదిత్య హృదయము, దాన్ని కనుక పారాయణ చేసినట్టయితే కొంత అంటే సానుకూలంగా వచ్చే అవకాశంతో పాటు ఆదివారం నాడు అంటే ఈ నెల రోజుల్లో మనకి నాలుగు ఆదివారాలు కానీ లేదా ఐదు ఆదివారాలు కానీ వచ్చినట్టయితే ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పారాయణ చేయండి. దీంతో పాటు ప్రతి ఆదివారము ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఎవరైతే బాధలు పడుతున్నారో తప్పనిసరిగా ఉపవాసం పాటించండి. దానితో పాటుగా మాంసాహారము, మద్యాన్ని ఈ ఆదివారం నాడు దూరంగా పెట్టండి. ఇలా చేసినట్టయితే కనుక మీ యొక్క జాతకంలో ఏదైనా దోషాలున్నా కానీ ఇబ్బందులున్నా కానీ తొలగిపోయి సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఓవరాల్ గా ఈ మేష సంక్రాంతి ప్రధానంగా ఎవరికి బాగుంటోంది, ఎవరికి బాగోట్లేదు, పూజలు చేసుకోవాలి అనే అంశంలో మేష, సింహ, ధనస్సు, కుంభ, మిథున రాశులకు విశేషమైన ఫలితాలు, శుభ ఫలితాలు, ఉచ్చ స్థితిని కలిగిస్తున్నాయి. అయితే కన్యా, వృషభ, వృశ్చిక, మకర రాశుల వారు మాత్రము శాంతి పూజలు చేసుకున్నట్టయితే కొంత పరిహారం కలిగే అవకాశం కనబడుతోంది. ఇది సారాంశం అన్నమాట. అయితే ముందున మీరు యాడ్ చేసుకోండి, అంటే ఇంట్రొడక్షన్లో ఈ ముక్క కూడా యాడ్ చేసుకోండి.